సో హెచ్సియు భూముల వివాదంలో కాంగ్రెస్ సర్కార్ ఎంత ఇరకాటంలో పడింది, ఎంత పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి మీ అందరికీ తెలుసు. అయితే రాష్ట్ర కాంగ్రెస్ సంబంధించి AICC వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan ఈ విషయంలో కాస్తంత వేరే దృక్పథంతో అయితే ఉన్నట్టు, సానుకూల దృక్పథంతో ఉన్నట్టయితే కనబడుతోంది. ఆ 400 ఎకరాలు హెచ్సియు పేరిట రిజిస్ట్రేషన్ చేయాలి అంటున్నారు. విద్యార్థి సంఘాల ప్రతినిధులు, ఆచార్యుల విజ్ఞప్తి, ప్రభుత్వంతో మాట్లాడి సానుకూల నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan అన్నారు. సో వివాదాస్పద భూములను పరిశీలించేందుకు వెళ్తుండగా పోలీసులు అనుమతించకపోవడంతో వెనుతిరిగి వస్తున్న meenakshi natarajan చిత్రంలో మాజీ ఎమ్మెల్యే వంశీధర్ రెడ్డి, సో వంశీచందర్ రెడ్డి అట. సో హెచ్సిఏ భూములకు సంబంధించి meenakshi natarajan గారు డైరెక్ట్ అక్కడ పోయారు. నిజంగా గతంలో ఏ ఇన్ఛార్జ్లు ఇట్లా పోయిన సందర్భాలు లేవు. ఒకసారి చూద్దాం. కంచగచ్చబౌలిలోని వివాదాస్పద 400 ఎకరాలు సహా హెచ్సియుకి కేటాయించిన మొత్తం భూములను వర్సిటీ పేరిట వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi నటరాజన్ని విద్యార్థి సంఘాల ప్రతినిధులు, ఆచార్యులు కోరారు. హెచ్సియులో మోహరించిన పోలీసు బలగాలను వెంటనే ఉపసంహరించాలన్నారు. ప్రస్తుతం వివాదం సాగుతున్న కంచగచ్చబౌలి భూముల వ్యవహారంపై సోమవారం మంత్రుల కమిటీతో చర్చించి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలా సానుకూల నిర్ణయం తీసుకుంటామని మీనాక్షి చెప్పినట్లు ఆచార్యులు వెల్లడించారు. ఈ వివాదాన్ని కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని అన్నారని తెలిపారు. సో ఈ అంశంపై వివరాలు తెలుసుకోవడానికి వర్సిటీ ఆచార్యులు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో మీనాక్షి సమావేశమయ్యారు. కంచగచ్చిబౌలిలోని స్టేడియంలో ఆదివారం జరిగిన ఈ భేటీకి university of Hyderabad teachers association తరపున 10 మంది ఆచార్యులు, ఏబీవీపీ మినహా అన్ని విద్యార్థి సంఘాల తరపున 15 మంది స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. హెచ్సియు స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడు ఉమేష్ అంబేద్కర్ పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఆమెకు అందజేశారు. సమావేశం అనంతరం వివాదంలో ఉన్న 400 ఎకరాల భూమిని సందర్శించడానికి మీనాక్షి ప్రయత్నించగా సుప్రీంకోర్టు స్టే నేపథ్యంలో పోలీసులు ఆమెను అనుమతించలేదు. సో ఇక్కడ పాపం కేటీఆర్ బాధపడుతున్నాడు కావచ్చు, ఈ ఉద్యమం ఇంకా 4 రోజులు నడిస్తే మంచిగా ఉండు, ఏదో పెద్ద వివాదం అవుతుంది అనుకున్నా, ఈ meenakshi natarajan పోయి నీళ్ళు దాల పట్టేంది అని అనుకుంటుండే కావచ్చు. ఆల్రెడీ అందుకే స్టేట్మెంట్ కూడా ఉంది, ఎక్కడో చూపిస్తా. ఈ పోరాటం ఇంతటితో ఆగలేదు, పైనే ఉన్నాడు కదా. కంచగచ్చబౌలి భూములను శాశ్వతంగా కాపాడుకుందాం, విద్యార్థి పర్యావరణ ప్రేమికుల ప్రజ కేటీఆర్ బహిరంగ లేక. సో ఇంతటితో పోరాటం ఆగిపోలే అని చెప్తుండు, కానీ ఆగిపోయినట్టే ఒక రకంగా దీన్ని సానుకూల నిర్ణయం అయితే కనబడుతుంది. ప్రభుత్వ భూమి అంగట్లో సరుకు కాదు. సమావేశం తర్వాత యూహెచ్టీఏ అధ్యక్షుడు భాగ్యనాయక్, పూర్వ అధ్యక్షుడు పిల్లలమర్రి రాములు మీనాక్షి ముందుంచిన డిమాండ్లను మీడియాకు వెల్లడించారు. గతంలో రోహిత్ వేముల ఉదంతంలోనూ ఇటీవల భూమి వివాదానికి సంబంధించిన విద్యార్థులపై పోలీసులు నమోదు చేసిన కేసులన్నింటినీ కొట్టివేయాలి, అరెస్టు చేసిన వారిని తక్షణమే విడుదల చేయాలి. అగో ఇదే సందుల సందు అన్ని కేసులు కూడా తీసుకొచ్చారు ఇలాగే.
అరెస్ట్ చేసిన వారిని తక్షణమే విడుదల చేయాలి. వర్సిటీలో బయోడైవర్సిటీ, హెరిటేజ్ జోన్లను గుర్తించాలి. భూములను అమ్మాలనే ఆలోచన ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. ఆ భూములను వర్సిటీ అవసరాల కోసమే కేటాయించాలి. వర్సిటీ చుట్టూ పక్కాగా ప్రహారీ నిర్మించాలి. ప్రభుత్వ భూములన్నది అమ్మేయడానికి కాదు, అవి ప్రజల ఆస్తులు, అంగట్లో సరుకులు కాదు. ఈ పచ్చదనాన్ని విధ్వంసం చేసి కట్టడాలు నిర్మిస్తే వర్షాలు వచ్చినప్పుడు నగరం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ప్రదేశంలో ఎన్నో జీవరాశులకు నిలయంగా ఉంది. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈ భూములు అనేక సహజ చెరువులు, నీటి వనరులు ఉన్నాయి. ఆ 400 ఎకరాల్లో ఇప్పటికే వర్సిటీకి సంబంధించిన మేనేజ్మెంట్, మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, ఎకనామిక్స్ విభాగాలు ఉన్నాయి. సో ఆ భూములను వర్సిటీ పేరిట రిజిస్ట్రేషన్ చేయడమే వీటన్నింటికీ పరిష్కారం అని కూడా పేర్కొన్నారు. మొత్తంగా meenakshi natarajan అయితే నేను AICC మన అధిష్టానం దృష్టి తీసుకెళ్తా, సానుకూల నిర్ణయం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానైతే చెప్పిందట.